Hi hello friends, welcome to our channel Radha talks.
Natural star Nani ఇటీవల మృణాల్ ఠాకూర్తో కలిసి హాయ్ నాన్న మూవీతో పలకరించాడు. ఈ చిత్రం ప్రస్తుతం థియేటర్స్లో సక్సెస్ఫుల్గా దూసుకెళ్లిపోతోంది. ప్రస్తుతం nani హాయ్ నాన్న ప్రమోషన్స్ చేస్తూ ఫుల్ బిజీగా అయిపోయారు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న nani మెగా కోడలు lavanya tripathi ఆసక్తికరమైన కామెంట్స్ చేశాడు. ఈగా సినిమాలో నటిస్తున్న సమయంలోనే అందాల రాక్షసి సైతం తెరకెక్కుతోంది. ఈ రెండు మూవీస్ కి నిర్మాతగా సాయి కొరపాటి గారే వ్యవహరిస్తున్నారు. అందాల రాక్షసి సినిమాకు సంబంధించిన వర్క్ పార్ట్ అవ్వగానే హీరోయిన్ lavanya tripathi గురించి ఈగా షూటింగ్ లోని చెప్పేవారు. ఒక అద్భుతమైన అమ్మాయిని తీసుకున్నాము, ఆమె చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, ఎవరు అడిగినా బయటకు ప్రొడక్షన్స్ కి ఇచ్చేదే లేదు, లావణ్య గురించి లీక్ కాకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. దీంతో నేను ఎగ్జైట్ అయ్యి ఆమె ఫోటోను చూపించమని అడిగాను. దీనికి సాయి ఒప్పుకోలేదు. కానీ సినిమా అయిపోయాక ఒకరోజు లావణ్యను చూసి మంత్రముగ్ధుణ్ణి అయ్యాను. రియల్ లైఫ్ లో అమ్మాయిలా అనిపించింది. హీరోయిన్ అంటే ఒక మోడల్ లేదా డాల్ గా ఉండాలి అని అందరూ పూర్తిగా భావిస్తారు. కానీ పూర్తిగా భిన్నంగా ఉంది లావణ్య. ఎప్పటికైనా ఆమె ఒక గొప్ప హీరోయిన్ అయిపోతుందని అనుకున్నాను. అలాగే మారుతితో భలే భలే మొగాడివోయ్ సినిమా ఓకే చేసిన తర్వాత మన సినిమా కోసం lavanya tripathi హీరోయిన్ గా ఎంపిక చేస్తున్నానని ఆయన చెప్పగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అంటూ చెప్పుకొచ్చాడు nani.